జూబ్లీహిల్స్లో జరిగినటువంటి ఎన్నికల్లో మరి భారీ మెజార్టీతో మా అభ్యర్థి అయినటువంటి నవీన్ యాదవ్ గారు గెలుపొందడం జరిగింది. మరి వారికి అదేవిధంగా మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను ఈ సందర్భంగా.
కాంగ్రెస్ పార్టీ.
అయితే ఏవైతే ఈ బైపోల్స్, బై ఎలక్షన్స్ జరిగినాయో, మరి ఇంతకు ముందు కూడా కంటోన్మెంట్లో బై ఎలక్షన్ జరిగినాయి. మరి అప్పుడు కూడా భారీ మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గణేష్ గారు గెలవడం జరిగింది. మరి అదేవిధంగా మొన్న జరిగినటువంటి ఈ జూబ్లీ ఎలక్షన్స్లో కూడా మరి భారీ మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి నవీన్ యాదవ్ గారు విజయ దుందుబి మోగించడం జరిగింది. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఎక్కడి కార్యకర్తలు అక్కడ మరి పెద్ద ఎత్తున సంబరాలు చేసుకున్నటువంటి సందర్భం ఈరోజు మేము అందరం చూస్తూ ఉన్నాం, మనమందరం కూడా చూస్తూ ఉన్నాం. మరి ఈ సంబరాల విషయానికి వస్తే మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున మరి నేనైతే క్లియర్గా ఒకటే చెప్పదలుచుకున్నా, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అందరూ కూడా పెద్ద ఎత్తున ఇంచుమించుగా ఒక 70-80% పాపులేషన్ మరి కాంగ్రెస్ పార్టీని అభినందిస్తూ ఉన్నారు. మరి రేవంత్ రెడ్డి గారి పాలనను అభినందిస్తూ ఉన్నారు. మరి welcome చెప్తా ఉన్నారు. మరి కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన చాలా చక్కగా ఉంది. మరి ఈ ప్రజాపాలనలో ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో, మరి 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ కానీ, మరి 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ కానీ, మరి ఉచిత బస్సు కానీ, మరి ముఖ్యంగా ఇందిరమ్మ గృహాలు మరి ఇంతకు ముందున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మరి ఎన్నో ప్రగల్భాలు, ఎన్నో గప్పాలు కొట్టి మరి డబుల్ బెడ్రూమ్ కట్టిస్తానని చెప్పినాడు. కానీ ఎవరికి కూడా డబుల్ బెడ్రూమ్ కట్టించిన పాపాన పోలేదు. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి పెద్ద ఎత్తున ఈరోజు ఇల్లు లేని ప్రతి నిరుపేదకు ఇందిరమ్మ గృహాలు కట్టిస్తున్నటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు. మరి ఈ విధంగా ఒకవైపు సంక్షేమ పథకాలు, మరి ఇంకోవైపు అభివృద్ధి. మరి అభివృద్ధి విషయానికి వస్తే కూడా మరి ఏదైతే అప్ప నుంచి మన్నెగూడ వరకు ఏదో బీజాపూర్ హైవే పెండింగ్ ఉందో, మరి మొన్న యాక్సిడెంట్ కూడా జరిగింది. మరి ఆ పెండింగ్ విషయాన్ని కూడా ఎన్జిటిలో కేసు ఉంటే మరి ఎవరైతే ఈ ఎన్జిటిలో ప్రకృతి ప్రేమికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కేసు వేసినందుకు మరి వాళ్ళ పర్యావరణ ప్రేమికులందరినీ కూడా పిలిచి మరి వాళ్లకు అనుగుణంగా మాట్లాడి వాళ్ళతో ఆ కేసును విత్డ్రా చేయించేసి మరి ఇప్పుడు అప్ప నుంచి మన్నెగూడ వరకు ఈ రోడ్డు విస్తరణ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. మరి ఇట్లాంటి క్రిటికల్ ఇష్యూస్ కూడా అన్నింటినీ సాల్వ్ చేసుకుంటూ వన్ బై వన్ సాల్వ్ చేసుకుంటూ మరి ప్రజల పక్షాన్ని నిలబడుతూ మరొక వైపు అభివృద్ధిని కూడా మరి దూసుకెళ్లే విధంగా మరి ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భం మరి మీరు అందరూ చూస్తూనే ఉన్నారు. మరి ముఖ్యంగా ఈరోజు మరి ఈ బీఆర్ఎస్ పార్టీ కానీ మరి ఈ బీజేపీ పార్టీ కానీ మరి తెలంగాణ రాష్ట్రంలో వాటికి నూకలు చెల్లినట్లే. ఇక వారు తోక ముడవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో నుంచి. మరి వాళ్ళు ఏదో ప్రతిపక్ష పాత్ర వహిస్తూ మరి ప్రతిపక్షం కోసం కొట్లాడండి, మేము కూడా దానికి ఆహ్వానిస్తాం. కానీ ఈ ప్రతిపక్ష నాయకుడు ఎవరైతే కేసీఆర్ గారు ఉన్నారో, బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ గారు మరి ఎప్పుడు కూడా ఆయన అసెంబ్లీకి రాడు, మరి ఎప్పుడు కూడా ప్రజల పక్షాన్ని నిలబడడు, మరి ప్రజల పక్షాన మాట్లాడడు, మరి ఎప్పుడు ఆయన ముందు కూడా రానటువంటి పరిస్థితి ఈరోజు మనం తెలంగాణ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. మరి కాబట్టి వాళ్ళకి ప్రతిపక్ష హోదాలో ఉండే అధికారం కూడా వాళ్ళకి లేదు. వాళ్ళకు అసలు ఇంట్లో అనుకుంటున్నాడు కేసీఆర్ గారు, ఆ ఎర్రవల్లి ఫామ్ హౌస్లో అనుకుంటున్నాడు తప్ప ఎక్కడ కూడా మరి ప్రజల్లోకి వచ్చిన పాపాన అవుతలేడు, ప్రజల గురించి మాట్లాడిన పాపాన అవుతలేడు. కాబట్టి ఇక బీఆర్ఎస్ పని అయిపోయింది. మా రేవంత్ రెడ్డి గారు చెప్పినారు, ఇక ఈ బీఆర్ఎస్ పార్టీకి ఇక గతమే కానీ భవిష్యత్తు లేదని చెప్పినాడు. మరి నేను కూడా దానికి ఏకీభవిస్తున్నా. తప్పకుండా వారికి గతం లేదు, వాళ్ళకు భవిష్యత్తు లేదు, వాళ్ళకు గతం మాత్రమే. ఆ గతాన్ని వాళ్ళు తలుచుకొని సంతోషపడాల్సిందే కానీ మరి ఎక్కడ కూడా వాళ్ళు ప్రజల పక్షాన కానీ లేకుంటే ముందర ముందర గెలిచే అవకాశాలు ఎక్కడ కూడా లేవు. మరి నా ఉద్దేశం అయితే ఒకటే, తప్పకుండా ఈ బీఆర్ఎస్ పార్టీ అనేది నెక్స్ట్ వచ్చే ఈ అసెంబ్లీ ఎలక్షన్స్ వరకు ఉండనే ఉండదు. ఈ బీఆర్ఎస్ పార్టీ నామరూపాలు లేకుండా మొత్తం తుడుచుకుపెట్టుకుపోయే పరిస్థితి ఉన్నది. మరి ఈ బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం కావడం ఖాయం. ఇది ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మరి వికారాబాద్ పట్టణ విషయానికి వస్తే కూడా మరి పెద్ద ఎత్తున డెవలప్మెంట్ చేస్తూ ఉన్నాం, అందరినీ ప్రజలను పట్టించుకుంటున్నాం. ఎవరికి ఏం కావాలన్నా కూడా తప్పకుండా నేను 24 గంటలు ప్రజా సేవలో ఉంటున్నాను. అదేవిధంగా మరి మా స్పీకర్ గారు కూడా ఎప్పుడు ఫోన్ చేసినా వాళ్ళు లిఫ్ట్ చేస్తున్నారు. మరి ఎప్పుడు ప్రజలకు ఏం కావాలన్నా కూడా వాళ్ళు చేస్తూ ఉన్నారు. కాబట్టి మరి అందరూ కూడా ఈరోజు సంబరాలు జరుపుకుంటున్నాం పెద్ద ఎత్తున. మరి ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు అని చెప్పడానికి ఈ జూబ్లీహిల్స్ ఎన్నిక విజయమే చిహ్నం అని తెలియజేస్తా ఉన్నారు.
మన జూబ్లీహిల్స్ ఒక అసెంబ్లీ ఎలక్షన్లో ముఖ్యంగా మన కేటీఆర్ గారు ఆయన నోటికొచ్చిన మాటలు మాట్లాడితే మా రేవంత్ రెడ్డి గారు జవాబిస్తా అని చెప్పి పత్తర్గా జవాబిచ్చిండు. మన కేటీఆర్ గారికి ఎప్పుడు మాట్లాడినా అరే తురే అని మాట్లాడుతుండు. ఇది గౌరవంగా మాట్లాడాలి కేటీఆర్ గారు. ఇక ముంగల్కి నీవు ఇవన్నీ మాట్లాడుతుంటే ఇక చెల్లై కాబట్టి మర్యాద అనేది నేర్చుకున్నారని చెప్పేసి మీ అందరికి టీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి చెప్తూ ఉన్నాను. ఈరోజు మీ అందరికీ తెలుసు, రేవంత్ రెడ్డి గారు కానీ వాళ్ళ క్యాబినెట్ కానీ మొత్తం కాంగ్రెస్ పార్టీ కానీ ఎంత పని చేసిందో. ఈరోజు ఎన్ని గ్రూపులు ఉన్నా కాంగ్రెస్ పార్టీ అవసరం అనిపిస్తే ఒక్కటే మన కేటీఆర్ గారికి బుద్ధి చెప్పింది కాబట్టి ఇక అసెంబ్లీ ఎలక్షన్కు మళ్ళీ నువ్వు వచ్చినప్పుడు ఇది మొన్న ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ వస్తున్నాయి, అందులో నీ సంగతి అంతా పెట్టేస్తారు. ఎందుకంటే కాంట్రాక్టులకు పని చేపించి ఏదైతే సర్పంచ్లకు పని చేపించి వాళ్ళకు పేమెంట్ చేయకుండా కూడా నీ గతి నమోదు అయిపోయింది. కాబట్టి ఈరోజు వికారాబాద్ కాన్స్టిట్యున్సీ తరఫున మేము కాంగ్రెస్ పార్టీ తరఫున సుధాకర్ రెడ్డి కానీ నాతో పాటు వీళ్ళందరూ కూడా కార్యకర్తలు కానీ చాలా బ్రహ్మరథం పెట్టేసి చాలా మంది కూడా వికారాబాద్ నుంచి హైదరాబాద్ జూబ్లీహిల్స్ కూడా మన కార్యకర్తలు పోయిన కాబట్టి ఏ పరిస్థితిలో కూడా 10-15 వేల మెజార్టీతో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ వస్తుందని చెప్పి అందరూ కూడా అనుకున్నారు. కాబట్టి ఈ ప్రాంతంలో ప్రసాద్ కుమార్ గారు వారి నాయకత్వంలో ఇక్కడ పనిచేస్తున్నాం. కానీ ఇక్కడ ఏ పని కావాలన్నా ఆయన హైదరాబాద్కి కానీ వికారాబాద్లోనే కానీ ఇక్కడున్న కాంగ్రెస్ నాయకులు కూడా ఏ పనికి వస్తే కూడా ఆ పనికి 24 గంటలు ముందుగా ఉండి పనిచేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు టీఆర్ఎస్ వాళ్ళకు తెలిసిపోయింది ఏ విధంగా ఎక్కడ పోవాలని. ఎక్కడ పోయేది లేదు, బీజేపీలో పోతేనే వాళ్ళకు మోక్షం, లేకుంటే మోక్షం లేదు. ఇక్కడ మనకు పార్టీ అనేది లేనే లేదు, మనకు అపోజిషన్ పార్టీ కాంగ్రెస్కు లేనే లేదు. కాబట్టి ఏదైతే జూబ్లీహిల్స్ ప్రజలకు చాలా పెద్ద ఎత్తున మెజార్టీతో మా కాంగ్రెస్ పార్టీని గెలిపించినందుకు జూబ్లీహిల్స్ ప్రజలకు మా కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు చెప్తూ, ఏదైతే ఈ కార్యక్రమం చాలా పెద్ద అయిపోయింది ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ ఈరోజు వాళ్ళకి ఎక్కడ పోవాలని ఆలోచన ఉండరు, రాత్రికి నిద్రపోతారా లేదా తెలియదు. కాబట్టి ఏది ఏమైనా నిద్రపోకుంటే కూడా వాళ్ళకి నిద్రపోయేటట్టు గోళీలు మేము ఇచ్చేస్తాం. ఇక మీరు పండుకోండి అని కూడా మీరు చెప్తే ఆ గోళీలు కూడా మా దగ్గర ఉన్నాయి. కాబట్టి ఆ గోళీలు కావాలంటే మా ముఖ్యమంత్రి గారిని అడగాలి, ఆ గోళీలు ఇచ్చేస్తారు ముఖ్యమంత్రి గారు. దయచేసి ఏదైనా మేము కాంగ్రెస్ పార్టీ వాళ్ళం ఎన్ని గ్రూపులున్నా ఐక్యత ఒకటే ఉంటుంది. కాబట్టి ఇది జూబ్లీహిల్స్ ప్రజలు ఏకంగా నేర్పింది కాబట్టి మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాం.